అందరికీ నమస్కారం అండి.
సెల్ వెనక్కి,
ఇవాళ ఏలూరు పార్లమెంట్లో ఉండే స్కూల్స్కి అన్ని కూడా అప్ టు టెన్త్ స్టాండర్డ్ వరకు ఎవరికి ఎక్విప్మెంట్స్ లేకపోతే, ల్యాబ్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా విద్యార్థులకి అప్ టు టెన్త్ వరకు లేకపోతే అందరికి కూడా విద్యార్థులకి టెన్త్ క్లాస్ వరకు యాభై స్కూళ్ళు, ఏలూరు పార్లమెంట్ వరకు యాభై స్కూళ్ళకి విద్యార్థులకి అందరికి కూడా ల్యాబ్ ఎక్విప్మెంట్స్ చేయడం జరిగింది.
సెల్ వెనక్కి తీయాలి. కాసు లోగో సరిగ్గా పట్టుకో. ఆ లోగో మీద పెట్టక
అలాగే లోకేష్ గారి ఇంట్రెస్ట్తో స్కూల్స్ అన్ని కూడా అభివృద్ధి చేయాలి. స్కూళ్ళలో ఈసారి వచ్చే స్కూల్ పిల్లలందరికీ వచ్చే ఏళ్లలో బాగా మెజారిటీ రావాలి, బాగా చదువుకోవాలని లోకేష్ గారి ఆకాంక్షతో మేము అందరం కూడా పనిచేస్తాం. అదే రకంగా ఇవాళ మీరు చూస్తే మన ఏలూరు పార్లమెంట్లో విద్యార్థులు అందరూ కూడా హైయెస్ట్ మెజారిటీ తెచ్చుకొని ఇంటర్లో కూడా బాగా మార్కులు తెచ్చుకున్నారు. వాళ్ళని ఇంకా ఇంకటే ఇంకా ఎంకరేజ్మెంట్ చేస్తే ఇంకా బాగా చదువుకుంటారనేది మా ఉద్దేశం. ఇవాళ పొలిటిక్స్ కాదు ఇంపార్టెంట్, మనము గెలిచినప్పటి నుంచి ఏమి అభివృద్ధి చేస్తామనేది ఇంపార్టెంట్. ఇవాళ పొలిటికల్లో స్టాండర్డ్ ఆఫ్ పొలిటిక్స్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పాత పొలిటిక్స్, చిల్లర పొలిటిక్స్ ఇవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయి ఇంకా ఏలూరు కాన్స్టిట్యున్సీలలో. అందరికి కూడా మళ్ళీ ఈ చిల్లర పాలిటిక్స్ అన్ని ఆపి పెద్దరికంగా హుందాగా ఉండే పాలిటిక్స్ చేయాలని అందరినీ చెబుతూ, ఎందుకంటే ఇవాళ పాలిటిక్స్ అంటే ఒక చిన్న చూపు అయిపోయింది. ఈ పాలిటిక్స్ ని మనం అందరం కూడా ఈ పాలిటిక్స్ లో మంచి మంచి చేయడానికి వచ్చాం కానీ ఏదో చెడు చేయడానికి రాలేదు, ఎవరెవరినో విమర్శించుకోవడానికి రాలేదు.
ఆ లోగోలు కిందే పెట్టాలి.
ఇవాళ పాలిటిక్స్ అనేది ఒక హుందాగా చేయాలనేది మా ఆకాంక్ష. అదే రకంగా పని చేస్తాం. అందరి నాయకులు కూడా, అందరికీ కార్యకర్తలకు కూడా చెప్తున్నాం, హుందాగా పాలిటిక్స్ చేద్దాం, హుందాగా ఉందాం, ఒక ఎగ్జాంపుల్ గా తయారవుదాం తప్పితే పాలిటిక్స్ లో ఏదో పాడుగా కాకూడదు. ఇవాళ మీరు అలాగే చూస్తే హెల్త్ ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఇస్తామని చెప్పి అదే రకంగా హెల్త్ ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఇస్తున్నామని మీ అందరికీ తెలుపుతూ, ఇవాళ యువత అందరు కూడా బాగా చదువుకోవాలి.
మా మాట్లాడద్దు.
ఏలూరు ఏలూరు యువత ఎస్పెషల్లీ బాగా చదువుకోవాలని వాళ్ళందరికీ కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
లోపల తొయ్యక ఎదరగా.